హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చి మార్నింగ్ వ్లాగ్ అండి. పొద్దున్నైతే అన్నం అయితే వంచేస్తున్నాను. సాయికి అయితే కాలేజీ కోసం లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా అన్నం అది వంచేస్తున్నాను, ఉడికిందండి. అండ్ ఇంకా కూర వచ్చేసి కోడిగుడ్డు పొరుటు అయితే చేస్తున్నాను. కొంతమంది ఎగ్ ఫ్రై అని కూడా అంటారు కదా, సో ఆ పొరుటు అయితే చేస్తాను. ఇంకా దాన్ని చేయలేదులేండి, ఉల్లిపాయలు అవన్నీ అయితే కట్ చేసి పెట్టాను, చెయ్యాలి. ఇంకా ఫస్ట్ అన్నం అయిపోయిన తర్వాత ఇంకా అన్నం పొయ్యి మీద పెట్టినప్పుడే ఇంకా ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఫ్రై చేయాలండి. ఇంకా పిల్లలు అయితే నిద్రపోతున్నారు. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసి ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోండి. ఇప్పుడు వచ్చి ఇవి వచ్చి ఎగ్స్ అండి. ఇంకా సండే రోజే తెచ్చారు, కానీ ఇంకా నేనైతే ఇంకా వాటి జోలికే <laughs> వెళ్ళలేదు. సండే రోజు అయితే నాకు మూడింటి దాకా పనులతో సరిపోతానే సరిపోయిందనమాట. ఇంకా పిల్లలకి పెట్టుకో వంట అయిపోయిన తర్వాత పిల్లలకి తినిపించి ఇంకా నేను తిని అంతా అయ్యేసరికి త్రీ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇంకా అసలు వీటి జోలికే వెళ్ళలేదు. కోడిగుడ్లు అయితే మా ఊళ్ళో ఇంకా మామూలు ఎగ్ బాక్స్ ఉంటే సరే, లేకపోతే ఇట్లా పెట్టిస్తారనమాట. మామూలు ఇదుల్లో వరి పొట్టు ఉండేది కదా, పొట్టు, ఆ పొట్టులో అయితే పెట్టిస్తారనమాట. అంటే ఎగ్స్ పగిలిపోకుండా ఉంటాయని ఇంక ఇట్లా పెట్టిస్తారు. ఇంకా అవైతే తెచ్చారు కానీ మామయ్య, ఇంకా నేను దాన్ని అయితే ఓపెన్ చేయలేదు, పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఎట్లాగో సాయికి కోడిగుడ్డు పొరుటు చేయాలి కదా, ఇంకా దానికోసం తీస్తా. ఇంకా అప్పుడైతే ఓపెన్ చేసి అన్నీ ఒక బౌల్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఇంకా అలాగే చెప్పాను కదా, కోడిగుడ్డు పొరుటు అయితే పొయ్యి మీద ఉల్లిపాయలు కూడా కట్ చేశాను కదా, పొయ్యి మీద అయితే పెట్టేశానండి. ఇంక ఇప్పుడైతే ఆ ఫ్రై కూడా చేస్తుంది. అన్నం అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలకైతే హీటర్ పెట్టేశాను. ఇంకా నీళ్ళు కాగిన తర్వాత వాళ్ళని లేపి రెడీ చేసేస్తే సరిపోతుంది. సో ఇట్లా అయితే పనులు జరుగుతున్నాయి. వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. అండ్ నేనైతే మీకు రిప్లై ఇస్తాను. ఇంకా ఉల్లిపాయలు వేసి ఫ్రై చేస్తున్నాను. ఇంకా కొంచెం సాల్ట్ అదే వేసేసి కొంచెం పసుపు వేసేసి ఇంకా దాన్ని అయితే ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయలు అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా కోడిగుడ్లు కొట్టి ఇంకా సాయి వరకే చేస్తున్నాను. ఇంకా మాకైతే తర్వాత లంచ్ అది చెయ్యాలి. సో ఏం చేయాలి ఏంటి అని అది తర్వాత ఆలోచిస్తాం. ఫస్ట్ అయితే ఇంకా సాయికి ఎయిట్ కల్లా రెడీ అయిపోవాలన్నమాట బాక్సు. సో అందుకని తన వరకే చేస్తున్నాను. ఒక రెండు ఎగ్స్ వేసేసి కోడిగుడ్డు పొరటు అయితే చేస్తున్నాను. అండ్ ఇక్కడైతే ఇంకా పిల్లలైతే ఈరోజు ఇడ్లీ అనమాట వాళ్ళకి. ఇంకా ఇడ్లీ ఉంటే మా ఇంట్లో ఖచ్చితంగా బొంబాయి చట్నీనే అండి. ఇంకా బొంబాయి చట్నీ కూడా ఆల్రెడీ శనగపిండితో చేస్తారు కదా. సో నేను చాలా వ్లాగ్స్లో అయితే చెప్పున్నాను కదా, బొంబాయి చట్నీ ఎలా చేస్తారు ఏంటి అని. శనగపిండిలో కొంచెం ఉప్పు, టేస్ట్ సరిపడా ఉప్పు, కారము, పసుపు వేసి ఉండలు లేకుండా మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా తాలింపు అది పెట్టేసుకొని ఇంకా దాన్ని ఉడకబెట్టుకోవడమేనండి. ఉండలు ఏం కట్టకుండా మనం కలబెడతా ఉండాలి, లేకపోతే పిండి కదా ఉండలు కట్టేస్తుంది అనమాట మనం పొయ్యి మీద పెట్టేసి ఉంటే. ఇంక ఇప్పుడైతే ఆల్రెడీ పిండి అంతా కలిపి పెట్టేసాను. ఇప్పుడు తాలింపు అది పెట్టేస్తున్నాను అనమాట. తాలింపులో ఏముంది, ఆయిల్ కొంచెం తాలింపు గింజలన్నీ వేస్తాం కదా, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, సో ఇవన్నీ వేసేసి ఇంకా అవన్నీ వేగిన తర్వాత అయితే మనం ముందుగా కలిపెట్టుకునే శనగపిండిని అయితే వేసేసి ఇంకా బొంబాయి చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చి అన్నము అన్నం అయిపోయింది. ఇంకా ఈ రెండు గుడ్లతోటి ఇంకా కోడి పొరుటు చేయాలి. బొంబాయి చట్నీ అయితే అయిపోయిందండి. ఇంకా స్టవ్ దగ్గర పడితే స్టవ్ ఆఫ్ చేసేస్తే చట్నీ కూడా రెడీ అయిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి కోడిగుడ్డు పొరుటు చేస్తున్నానని చెప్పాను కదా, ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసేస్తున్నాను. పిల్లల కోసం అయితే హీటర్ ఇందాకనే పెట్టేశాను. నీళ్ళు కాగిన తర్వాత ఇంకా ఆపేసానండి. ఇంకా ఒకసారి కాచిందంటే ఇంకా వైషుకు హంసికి ఇద్దరికి వస్తాయి. ఇంకా వాళ్ళిద్దరు స్నానం చేసిన తర్వాత జున్నుకు మళ్ళీ హీటర్ పెడతాను అనమాట. వాడు వీళ్ళిద్దరు రెడీ అయిన తర్వాత అప్పుడు లెగుస్తాడనమాట బుడ్డోడు చిన్నగా. ఇంకా ఇక్కడ వచ్చేసి బొంబాయి చట్నీ అయిపోయిన తర్వాత దాని అయితే దించేసి ఇంకా పొయ్యి మీద అయితే ఇడ్లీలు పెట్టేస్తున్నాను ఫస్ట్. ఇంకా ఇడ్లీలు ఉడికేసి సిమ్లో పెట్టేస్తే ఇంకా అవే ఉడుకుతాయి కదా. ఇంకా లోపల పిల్లలకి జడలు వేయడం అవన్నీ చూసేయచ్చులే అని చెప్పి ఫస్ట్ అయితే ఇంకా వైషు వాళ్ళకైతే నీళ్ళు అవి తోడేసానండి. ఇంకా వాళ్ళైతే స్నానం చేసేస్తున్నారు. ఇంక నేనైతే ఇంకా నీళ్ళు అవి తోడేసి ఇంకా ఇప్పుడు ఇప్పుడైతే ఇడ్లీ అవి పెట్టేస్తున్నాను. ఇంక ఇడ్లీ పెట్టేసేసి ఇంకా వాళ్ళకి డ్రై యూనిఫామ్ అంతా తీసి రెడీ చేసి పెట్టేస్తాను. ఇంకా వాళ్ళు ఫ్రెష్ అయిపోయి వచ్చే లోపల ఇంకా యూనిఫామ్ అంతా రెడీ చేసి పెట్టేస్తే ఇంకా సరిపోతుంది. ఇంకా ఇడ్లీలు అవన్నీ వేసేసారంటే మీకైతే ఇడ్లీలోకి ఏ కాంబినేషన్ నచ్చిద్దో కామెంట్ చేయండి. నాకైతే వేడి వేడి ఇడ్లీలోకి టమాటా పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా టమాటా పచ్చడి వచ్చి కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. అది కూడా ఇడ్లీలు అయితే వేడిగా ఉంటేనే బాగుంటాయి అండి, చల్ల అయితే అస్సలు తినబుద్ధి కాదు. సో ఇంకా నాకు బొంబాయి చట్నీ అంత ఇష్టం ఉండదు కానీ ఇంకా పిల్లల కోసం చేస్తాను. ఇంకా వైషుకైతే బాగా ఇష్టము. ఇంకా హంసీ వాళ్ళు కూడా ఇంకా ఇడ్లీలోకి వైట్ చట్నీ వేసినా తినరనమాట. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నుంచి దీనికి అలవాటు పడిపోయారు కదా. సో ఇడ్లీ ఉంటే కంపల్సరీగా బొంబాయి చట్నీనే చేయమంటారు. ఇంకే చట్నీ చేసినా అంతగా తినరనమాట. ఇంకా అందుకని చెప్పి వాళ్ళ వరకైనా ఎప్పుడన్నా ఇడ్లీ చేసినప్పుడు వాళ్ళ వరకైనా చేస్తాను. మామూలుగా అయితే ఇంట్లో అందరు కూడా బొంబాయి చట్నీ అంటే బాగా ఇష్టంగానే తింటారు. అందుకని చెప్పి ఇడ్లీ అయితే ఖచ్చితంగా కాంబినేషన్గా బొంబాయి చట్నీనే చేస్తాను. బట్ నాకేంటంటే కొంచెం టమాటా పచ్చడి అయితే బాగుండిద్ది అనిపిస్తుంది. కానీ ఇంకా అందరి కోసం అన్ని రకాలు చేయాలంటే చేయలేం కదా. అందుకని ఇంకా వాళ్ళకి నచ్చిందే చేస్తాను. నాకు నచ్చింది నేను అసలు ఎప్పుడు చేసుకోనే చేసుకోను, రేర్ అనమాట. ఇట్లా ఎవరు లేనప్పుడు కానీ అట్లాంటి టైంలో ఇంకా మనం ఒక్కలమే ఉన్నప్పుడు ఇంకా ఎట్లాగో పది రకాలు చేయాల్సిన పని ఉండదు కదా, మనకు నచ్చింది చేసుకొని తినేస్తాం. ఎప్పుడన్నా ఎవరన్నా లే ఊర్లకి అట్లా వెళ్ళినప్పుడు ఇంకా ఒకవేళ నేను ఒక్కదాన్ని పిల్లలు ఉన్నారంటే వాళ్ళకి నచ్చింది వాళ్ళకి చేసి నాకు నచ్చింది నేను చేసేస్తాను. మామూలుగా ఇంకా అందరూ ఉన్నప్పుడు ఏంటంటే ఇంకా అందరికీ ఏది తింటారో ఇంకా అదే చేసేస్తాను అనమాట. ఇంకా కోడిగుడ్లు అయితే ఇంకా ఉల్లిపాయలు అయితే కోడిగుడ్లు వేసేసి ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇంక ఇది కూడా కంప్లీట్ అయిపోతే ఇంకా సాయి తీసుకెళ్ళి బాక్స్లో తనే పెట్టేసుకుంటాడు. ఇంక ఇక్కడైతే పిల్లలిద్దరు ఫ్రెష్ అయిపోయి వచ్చేసారండి. ఇంక ఇడ్లీలు కూడా ఒక పక్కనైతే ఉడుకుతున్నాయి. ఇంకా మా బుడ్డోడైతే లేపుతుంటే లెగవట్లేదు, పడుకొని ముచ్చట్లు చెప్తున్నాడు. వాళ్ళ అక్కోళ్ళని మీరు స్నానం చేశారా, రెడీ అయ్యారని వాళ్ళని అడుగుతున్నారు. లెగవరా బాబు అంటే చూడండి కాలు మీద కాలు వేసుకొని పాపం మొన్న పడ్డాడండి, కాలుకి దెబ్బ తగిలింది. సైకిల్ మీద తొక్కుతుంటే వెనకాల వాళ్ళ ఫ్రెండ్ రోడ్డు మీద అనమాట. రోజు ఈవినింగ్ కొంతసేపు అట్లా సైకిల్ తొక్కుకుంటాడటారు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ ఒక అబ్బాయి వచ్చేసి ఇంకా ఆమె వాడు సైకిల్ తొక్కుతున్నాడు, వాడు వచ్చి స్పీడ్గా సైకిల్ నెట్టేశాడు అనమాట వాళ్ళ ఫ్రెండు. ఇంకో నెట్టేసేసరికి ఇంకా కింద పడ్డాడు, బాగా మోకాలు చిప్పకి బాగా దెబ్బ తగిలింది అనమాట, బ్లడ్ కూడా వచ్చేసింది పాపం. ఇంకా అందుకని చెప్పి వాడు ఊరికి దాన్ని కదిలిస్తూ ఉన్నాడని చెప్పేసి ఇంకా మందేసేసి కొంచెం కట్టులా కట్టేసాము. ఇంకా పిల్లలకి జడ వేయడం అంతా కంప్లీట్ అయిపోయింది. అర్జున్ కూడా స్నానం అది చేయించేసాను. ఇంకా వైషు వాళ్ళు ఏంటంటే కొంచెం వర్క్ ఉంటే రాసుకుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇంక ఇడ్లీలు కూడా ఇందాకే పెట్టానని చెప్పాను కదా, అవి కూడా ఉడికిపోతే వాటిని అయితే ఇంకా పిల్లలకి పెట్టేసేస్తే తినేసి వెళ్ళిపోతారనమాట. ఇంకా చెప్పాను కదా కాలుకి దెబ్బ తగిలేసరికి వాడు పొద్దుకులు దాన్ని కదిలిస్తూ ఉన్నాడండి. కాకపోతే గాలాడితే త్వరగా తగ్గిద్ది అంటున్నారు, కానీ వీడేంటంటే ఆ చెక్కులంతా లేపడం ఇదే ఒక పనిగా పెట్టేసుకున్నాడు. అందుకని చెక్కు లేపినప్పుడు మళ్ళీ బ్లడ్ వస్తుంది, మళ్ళీ పుండైపోతుంది అనమాట. అందుకని కట్టులా కట్టేసేసాను. ఇంకా అందుకని చెప్పి వాడికి ఎట్లాగో కట్టు కట్టున్నాను కదా అని చెప్పి ఇంకా జి ప్యాంట్ అవి కూడా వేయకుండా షార్ట్స్ వేసి ఇంకా స్కూల్కి పంపిస్తున్నాను అనమాట. మళ్ళీ కూర్చున్నప్పుడు కొంచెం అది ప్యాంట్ అది ర్యాపిడ్ తగిలిద్ది కదా అని చెప్పేసి ఇంకా పిల్లలకైతే ఇడ్లీ అది పెట్టేశానండి. వాళ్ళైతే తినేసేసి స్కూల్కి కూడా వెళ్ళిపోతున్నారు. చెప్పాను కదా చిన్నోడికైతే ఇంకా ప్యాంట్ ఏమి వేయలేదు, జీన్స్ ప్యాంట్ అది. కూర్చున్నప్పుడు మళ్ళీ స్కూల్లో ఇబ్బందిగా ఉంటుందిలే, మోకాళ్ళకి దెబ్బ తగిలింది కదా అని చెప్పేసి ఇంకా ఆడుకునేటప్పుడైనా మళ్ళీ ఆ ప్యాంట్ ఉంటే కొంచెం రఫ్గా ఉంటుంది కదా తగిలినట్టు, ఇంకా అందుకని షార్ట్స్ అయితే వేసేసాను. ఇంకా పిల్లలైతే తినేసేసి ఇంకా స్కూల్కి అయితే బయలుదేరుతున్నారండి. ఇంకా వీళ్ళు వెళ్ళిపోతే సగం పని అయిపోయినట్టు అనమాట పొద్దున్నే. ఇంకా వీళ్ళైతే వెళ్ళిపోతున్నారు. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వీళ్ళంతా చిందరవందర చేస్తుంటారు. మా బుడ్డోడైతే పొద్దున్నే లేచిన తర్వాత ఒక రౌండ్ ఆటలాడేస్తాడు అనమాట. ఇంకా కారు బొమ్మలు అవి పెట్టేసి వాటన్నిటిని సర్దేసేసి ఇంక ఇల్లంతా చిమ్మేశానండి. చిమ్మేసిన తర్వాత అయితే ఎప్పుడు ఇల్లు తుడుస్తున్నాను. పొయ్యి మీద అయితే ఆల్రెడీ పాలు పెట్టేశాను. పాలు పెట్టేసిన తర్వాత ఈ పని చేసుకుంటాను. ఇంకా అప్పుడు ఇంకా ఈ పని అయిపోయే లోపల పాలు కూడా కాగుతాయి కదా, ఇంకా అప్పుడు కాఫీ తాగొచ్చు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పొయ్యి మీద పాలు అవి పెట్టేసి నేను ఇల్లు అది తుడిచేస్తున్నాను. ఇంకా కూరగాయలు కూడా చెయ్యాలి, ఏం చేయాలి ఏంటని ఇంకా అత్తయ్య వాళ్ళతో అడిగేసి ఇంకా మాకైతే చెయ్యాలి. పొద్దునైతే సాయి వరకే చేసాం కదా. సో ఇంకా ఈరోజైతే కోడిగుడ్డు పులుసు పెడదాం అనుకుంటున్నాము. కోడిగుడ్డు పులుసు అది పెట్టేసేసి ఇంకోటి ఏదైనా ఫ్రై ఐటెం చెయ్యాలి. ఇంకా అందుకని అదంతా తర్వాత చేద్దాంలే అని చెప్పేసి ఫస్ట్ అయితే పాలు పొయ్యి మీద పెట్టేసి ఇల్లు అదంతా తుడిచేస్తున్నాను. ఇల్లు తుడిచేసి ఇప్పుడు కూర్చొని కొంతసేపు ప్రశాంతంగా మనం పాల కాఫీ అది తాగేసామంటే ఇంకా మిగతా వర్క్ చేయడానికి మనకి ఎనర్జీ అనేది వస్తుంది. ఇంకా ప్రతిరోజు అయితే మేము కరెక్ట్గా కాఫీ అది తాగేసరికి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అలా అవుతుంది. ఈ స్మార్ట్ న్యూస్ వస్తాయి కదా మామూలుగా, దాంట్లో ఇంతకుముందు కూడా చెప్పాను అనుకుంటా. ఈ స్మార్ట్ న్యూస్ చూస్తూ ఇంకా కాఫీ అయితే తాగుతామంట రోజు. అంటే టై ఆ టయానికల్లా మాకు అలా సెట్ అవుతుంది అనమాట. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పాల పొయ్యి మీద పెట్టి ఇల్లు చిమ్మి తుడిచేసరికి తొమ్మిది దాటిద్ది. ఇంకా అప్పుడైతే కాఫీ కలుపుకొని అవి కూడా నైన్ టు నైన్ థర్టీ వస్తుంది అనుకుంటా ఈ స్మార్ట్ న్యూస్ వచ్చి.
ఇంకా ఆ టైంలో న్యూస్ చూస్తూ కాఫీ తాగేసి ఇంకా మళ్ళీ మిగతా పనులు చేయడం అయితే స్టార్ట్ చేస్తాము. రెగ్యులర్గా అయితే ఇంక ఇలాగే ఉంటుంది అనమాట మార్నింగ్ రొటీన్ అనేది. సో వీడియోస్ ఎలా ఉంది ఏంటని కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, channel subscribe. Bye bye, thanks for watching.